తర్వాత ఈ పథకము ప్రతి మహిళకు ఎవరైతే ఎవరి పేరు మీద అయితే మహిళ పేరు మీద గ్యాస్ సిలిండర్ ఉందో వాళ్లకు సబ్సిడీ కింద ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇంట్లో ఆ మహిళ పేరు మీద ఈ సిలిండర్ ఉన్న వాళ్ళకి తప్పకుండా సబ్సిడీ కింద వాళ్ళు పదకొండు వందల యాభైకి తీసుకున్నా కూడా తర్వాత ఐదు వందలకి మిగతా డబ్బులన్నీ వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుంది. ఇది మూడేళ్ల పాటు ఈ విధంగా వర్తిస్తుంది. తర్వాత డైరెక్ట్గా ఐదు వందల రూపాయలకే సిలిండర్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. తర్వాత నెక్స్ట్ మొన్న ప్రజాపాలన అని ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి వార్డులో ఈ గ్రామ ప్రజాపాలన అనేది అందరూ ఏర్పాటు చేశారు. దానిలో వచ్చిన అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరూ దీనికి అర్హులన్నమాట. ఈ ఉచిత విద్యుత్తుకు కానీ, తర్వాత గృహజ్యోతి పథకానికి కానీ వీళ్ళందరూ అర్హులుగా ఉంటారు. ఎవ్వరూ చింతించాల్సిన అవసరం లేదు. పెట్టుకు అప్లై చేసుకోకున్నా కూడా ఇప్పటికి కూడా ఇది కంటిన్యూ ప్రాసెస్ అనమాట. ఈ మేము అప్లై అప్పుడు చేసుకోలేదని బాధపడాల్సిన అవసరం ఎవ్వరూ పడొద్దు. ఎందుకంటే ఇది కంటిన్యూగా జరుగుతుందన్నమాట. కంటిన్యూగా వస్తూనే ఉంటారు, కొత్త వారు వస్తూనే ఉంటారు, పాత వారికి అవి అన్ని అనుకూల అమ అన్ని అమలు అవుతూనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి మండల కేంద్రాల్లో వెళ్ళి ఇవి అప్లై చేసుకోవడం జరుగుతుందన్నమాట, చేసుకోవచ్చు. నెక్స్ట్ జీరో వడ్డీ, వడ్డీ లేని రుణాలు మహిళల కోసం ప్రత్యేకంగా, మహిళా సంఘాల కోసం ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే మరొక నూతనమైన పథకం జీరో వడ్డీ అనమాట. వాళ్ళు ఎంత రుణం తీసుకున్నా కూడా వాళ్ళకి ఒక్క రూపాయి కూడా వడ్డీ అనేది ఉండదన్నమాట. జీరో వడ్డీగా మన మహిళా సంఘాలకు ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకి ప్రత్యేకంగా ఇస్తున్న మంచి పథకం అన్నమాట. దీని కింద వాళ్ళు రకరకాల వృత్తులు పెట్టుకోవచ్చు. కొంతమంది షాప్స్ పెట్టుకోవచ్చు, కొంతమంది బట్టల షాప్ పెట్టుకోవచ్చు, కొంతమంది ఇంకా వేరే రకాల లేడీస్ కార్నర్స్ కావచ్చు, రకరకాల షాప్స్ వాళ్ళు సొంతంగా వ్యాపారం చేసుకోవడానికి వీలుగా ఈ పథకం అనేది వాళ్ళకు వర్తిస్తుంది. నెక్స్ట్ మేము అధికారంలోకి వచ్చి ఎనభై రోజులు అయ్యింది ఎనభై రోజులు అయ్యింది. దాంట్లో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాము. తర్వాత ఇప్పటి వరకు మేము ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఉద్యోగ భరోసా కింద ఇవ్వడం జరిగిందనమాట. ఉద్యోగ భరోసా కింద ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి ఇవ్వడం జరిగింది. మొన్న టీఎస్పీఎస్సీ కింద గ్రూప్ వన్ ఉద్యోగాలు కూడా వేయడం జరిగింది. నెక్స్ట్ మెగా డిఎస్సి కూడా రాబోతుంది. ప్రతి ఒక్కరూ ఎవరైతే విద్యార్హులు ఉన్నారో, ఎవరైతే జాబ్ల కోసం ఎదురు చూస్తున్నారో, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికి కూడా ఉద్యోగ భరోసా కింద మేము ప్రతి ఒక్కరికి ఉద్యోగం వచ్చే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. వారికి అన్ని విధాల సహాయం చేస్తుంది. వారికి ఆన్లైన్లో కూడా కోచింగ్ క్లాసెస్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎవరైతే అర్హులు ఉన్నారో కోచింగ్కి వెళ్ళి అన్ని డబ్బులు పెట్టలేరు, వేలు వేలు ఖర్చు పెట్టాలన్న స్థితి స్తోమత లేకుండా పోయింది ప్రతి ఒక్కరికి. చదువుకుంటున్నారు, చదువులకే చాలా ఖర్చు అయిపోతుంది, కానీ కోచింగ్లకు పెట్టలేకపోతున్నారు. అట్లాంటి వారి కోసం మా రేవంత్ అన్న ఈ స్కీమ్ అనేది ఆన్లైన్లో ప్రతి ఒక్కరికి మంచి ప్రొఫెసర్ను పెట్టి ప్రతి ఒక్కరికి ఆన్లైన్ ద్వారా విద్యను ఈజీగా వాళ్ళు చదువుకోవడానికి ఈజీగా ఉండేటట్లు ఈ స్కీమ్ను వర్తింపజేయడం జరిగింది. ఈ విధంగా రకరకాల స్కీమ్స్ అనేవి మా కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం ప్రత్యేకంగా ఇవన్నీ ఏర్పాటు చేసినందుకు ఈరోజు మేము రేవంత్ అన్నకి పాలాభిషేకం చేసి మా మహిళల తరఫున, మా మహిళా కాంగ్రెస్ తరఫున, మా మహ మహబూబ్ నగర్ నియోజకవర్గ తరఫున ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇవ ఇది అందరికీ రేవంత్ అన్నకి, భట్టి విక్రమార్క గారికి, తర్వాత మిగతా మంత్రులకి, ఎమ్మెల్యేలకి అందరికీ మా మహిళా కాంగ్రెస్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you. నమస్తే.
ముఖ్యంగా ఈ మన రేవంత్ మన సీఎం గారు ఆరు గ్యారెంటీలు అమలు చేసిండ్రు. అందులో మనము వేరే ఇంతకుముందు లేడీస్కి ఎవరు అంత ప్రిఫరెన్స్ చేయలేదు, ప్రిఫరెన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు మనకు లేడీస్కి ఉపయోగపడే విధంగా మన సీఎం గారు చేసిండ్రు. బస్సు కానీ అన్నిటికీ కొంచెం లేడీస్కే మంచిగా సౌకర్యాలు ఎక్కువ చేసిండ్రు. అందుకని మన సీఎం గారికి ధన్యవాదాలు.
పని చేసుకోవాలి, ఏం చేద్దామనేసి అందరికీ చెప్తున్నారు. మేము కూడా చేస్తాము. ప్రతి ఒక్కరికి మాకు చేతనైంది మేము అందరం చేస్తాము. సార్ సపోర్ట్ వల్ల సార్ కూడా మంచిగా మాకు చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అందుకని మాకు అందరికీ చాలా ధైర్యం వచ్చి మేము కూడా చేస్తున్నాము. ప్రతి వార్డులో కూడా కౌంట్ చేసి కౌంట్ కౌంటింగ్ చేసి అందరికీ మంచి చేస్తున్నాము మేము. Thank you.
Audio Jungle.